సార్ అవుతున్నారు కానీ police is cooperating with them అక్కడ. అవునా సార్? సార్ అవును సార్. అవును అవునవును వస్తున్నారు సార్ మనోళ్ళు కూడా. అవును సార్. సార్ సార్ అలాగే సార్, అలాగే సార్. సార్ అయ్యా never sir, never never sir. Sir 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 అయ్యా అసలు నేను లెక్క చేయండి సార్, లెక్క చేయండి sir. Sir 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 అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, అలాగే sir. Okay, thank you sir, thank you.
AmbatiRambabu పెద్ద అటెన్షన్ సీకర్ అండి వీడు. వీడికి లేదంటే కుక్కకి తేడా లేదు, కుక్కతో ఒక వంకర అన్నట్టే ఉంటుంది వీడు బుద్ధి అంతా కూడా. పెద్ద అటెన్షన్ సీకర్ అనమాట. ఇప్పుడు నిన్ను కార్యకర్తలు, వేరే పార్టీ కార్యకర్తలు లేకపోతే ప్రజలే అపోజ్ చేస్తున్నారు అనుకో, నువ్వు సమాధానం చెప్పాలి. ఎందుకంటే నువ్వు గత ప్రజాప్రతినిధివి, ఒక ఎక్స్ మినిస్టర్వి, నువ్వు చేసే కార్యక్రమాన్ని వాళ్ళు అపోజ్ చేస్తున్నారంటే మీరేదో వాళ్ళు మిమ్మల్ని నమ్మట్లేదు, వాళ్ళకి ఎందుకయ్యా ఎందుకు అడ్డుకుంటున్నారనో, లేకపోతే అడ్డుకునే హక్కు మీకు లేదనో, రాజ్యాంగంలో మాకు కూడా కొన్ని కార్యక్రమాలు చేసుకునే ఇది ఉంది కల్పించింది, రాజ్యాంగం కల్పించిందనో ఈ రకంగా చెప్పడం నాయకుడి యొక్క లక్షణం. కానీ ఈ YSRCP పార్టీలో జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ చిల్లర వాళ్లే ఉంటారు. ఈ చిల్లరగాళ్ళు ఉన్నారు కాబట్టే 151 నుంచి 11కి వచ్చేసారు. అయినా వీళ్ళ బుద్ధి మారుతుందా? మారదు. మైకులు మనకు ఎదురుకుండా గొట్టం ముందు పెడుతున్నారంటే లాబూతులు, లేకపోతే ఆ పార్టీ యొక్క అధినాయకులను, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను పట్టుకుని ఇదే దరిద్రం. ఈ దరిద్రాన్ని ఎన్నాళ్ళ నుంచి మమ్మల్ని చూడమంటారు నాకు అర్థం కావట్లేదు. కొన్ని స్ట్రాంగ్ చట్టాలు తీసుకురావాలండి. ఇలాంటి ప్రజాప్రతినిధులుగా ముసుగేసుకున్న వాళ్ళందరూ ఇలాంటి యాంటీ పార్లమెంటరీ వర్డ్స్ వాడుతున్నారు అంటే అర్జెంట్గా ఈ వెధవల్ని బర్తరఫ్ చేయడమో, లేకపోతే అసలు వీళ్ళకి కనీసం ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా కల్పించకుండా పరిస్థితులు వస్తేనే రాష్ట్రంలో కొద్దో గొప్ప మంచి వాళ్ళు అనేవాళ్ళు నాయకులుగా మనల్ని పరిపాలిస్తారు. లేదంటే చూసారుగా YSRCP అనే చిల్లర పార్టీలో ఉండే చిల్లర నాయకులంతా ఏ రకంగా ఉంటారో అలాంటి వెధవలే వచ్చి మనకి సమాజంలో మనల్ని పరిపాలించే పరిస్థితి వచ్చింది అనుకోండి, ఇంకా అత్యంత దరిద్రంగా మన సమాజం తయారవుద్ది అనమాట. సో అది పరిస్థితి. ఇప్పుడు నేనేమంటున్నాను అంటే, అరే AmbatiRambabu, నువ్వు బూతులు తిట్టేసినంత మాత్రాన నువ్వు పెద్ద నాయకుడువో లేకపోతే పోటుగాడువో అనేది కాదు. నీకు దమ్ము ఉంటే నువ్వు ఏదైతే టాపిక్ గురించి ఈరోజు పుడింగిలా బయలుదేరావో దాన్ని నిరూపించుకోండి. ఈరోజు ఏదో సుప్రీంకోర్టు వంక అడ్డం పెట్టుకుని ఈరోజు మేమంతా పెద్ద పతితులు అని చెప్పుకుంటున్నారు. అస్సలు నెయ్యే కలపలేని పరిస్థితి ఉంది. మరి ఏ నెయ్యి తీసుకొచ్చి ఎక్కడి నుంచి కలిపారు అనేది తర్వాత వస్తాయి, రావాల్సిన వ్యవహారాలన్నీ తర్వాత వస్తాయి. అప్పుడు ఏ రకమైన బూతులు మీ నోట్లోంచి వస్తాయో, లేకపోతే ప్రజలందరూ కలిపి మిమ్మల్ని అలా బూతులు తిట్టాలో అప్పుడు చూసుకుందాం. అంతేగాని నోరుంది కదా అని చెప్పేసి chandrababu naidu గారిని అడ్డంగా తీస్తే కొడకా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మళ్ళీ ఇదే ఎమోషన్తో బయటకు వస్తే నేను నాలుగు కోసేంత వరకు వస్తారు చూసుకో.
అరే AmbatiRambabu, నీ ఇష్టం వచ్చినట్టు గంట అరగంట అని మాట్లాడుకుంటున్నావు నీ గురించి మన్నటిదాకా కూడా. నువ్వేదన్నా పేలాలి అనుకుంటే ఇంట్లో నీ పెళ్ళాం దగ్గర అను సంధ్య సుకన్య దగ్గరికి వెళ్ళి ఒక అరగంట మాట్లాడుకోనరా. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు నోరుంది కదా అని chandrababu naidu గారి గురించి పేలినా, chandrababu naidu గారు ఒక చరిత్ర, ఆంధ్ర రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని గురించి చెప్పాలి అని అంటే ఎవరైనా ఫస్ట్ చూపించేది chandrababu naidu గారిని. నీలాంటి కుక్కలు వచ్చి లకారాలతో మాట్లాడితే ఆడవాళ్లతో చెప్పుల దండతో ఏపిచ్చి మరీ నిన్ను ఈడ్చి ఈడ్చి నడి రోడ్డులో కొట్టే రోజు వస్తానే ఉంది. ఏంటో అనుకుంటున్నావు, నీ ఇంటికి రావటమో లేకపోతే నిన్ను ఈడ్చి రోడ్డు మీద నడి రోడ్డులో ఈడ్చి కొట్టడమో ఆడవాళ్ళకి ఒక విషయము ఒక ఇది ఏం కాదు. నీ ఇష్టానుసారంగా పేలి నీ ఇష్టానుసారంగా వాగుతూ ఉంటే ఏంటో అనుకుంటున్నావు. ప్రజలకు కావాల్సింది దూషణ కాదు, దిశానిర్దేశం కావాలి. ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సింది నీలాగా అరాచకాలు చేసేవాళ్ళు, అణిచివేసేవాళ్ళు కాదు. ఒక బీహార్ లాగా తయారు చేశారు. నీలాగా నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా పేల్తే మీ మాజీ ముఖ్యమంత్రి మీకు ఇస్తారేమో మంత్రి పదవులు. మా పార్టీ పద్ధతి అది కాదు. కాబట్టే నారా లోకేష్ గారు ఇంకా రెడ్ బుక్ అనేది ఓపెన్ చేయాల. వన్స్ ఆయన గనక రెడ్ బుక్ అనేది ఓపెన్ చేస్తే నువ్వు కాదు కదా, నీ బాబు దిగొచ్చినా కూడా ఏమీ పీకలేరనమాట. ఆయన పేరు అర్హత కూడా ఎత్తే అర్హత కూడా నీకు లేదు అంబటి రాంబాబు. కాబట్టి నువ్వు నీ ఒళ్ళు నీ ఇంట్లో పెట్టుకో, అంతేగాని నోరుంది కదా అని చెప్పి ఆంబోతులాగా నీ ఇష్టానుసారంగా వాగితే చెప్పు తీసుకొని కొడతాము. మహిళలు, తెలుగు మహిళలు వచ్చి నీ ఇంటికి వచ్చి చెప్పు తీసుకొని కొడతావు. నువ్వెవడికి పుట్టావురా, నువ్వెవడికి పుట్టావని మాట్లాడుతున్నావు? ఏ మాకు రావా లకారాలతో మాట్లాడడం? మేము మాట్లాడలేమా? మేము మాట్లాడాలంటే ఒక్క నిమిషం పట్టదు కాంబాబు. కాకపోతే మా chandrababu naidu గారు కానీ మా TDP లో కానీ ఆ విధి విధానాలు లేవు. మేము ఎవరిని విమర్శించి మాట్లాడం, వ్యక్తిగత దోషం చేయం, వ్యక్తిగత దోషం చేయము. కాబట్టే మేము ఇంకా ఒక పార్టీని ఇన్ని సంవత్సరాలైనా కూడా జాగ్రత్తగా రన్ చేయగలుగుతున్నాం. మీరు దూషణ చేస్తూ హేళన చేస్తూ వ్యక్తిగతంగా ఎంత నీచానికి దిగవుతున్నారో. ఎంతైనా మీ పార్టీలో ప్రతి ఒక్కళ్ళు కూడా గంట అరగంట అని మాట్లాడుకొని న్యూడ్ వీడియోస్లో ఇష్టానుసారంగా చేసిన వాళ్లే కదా. అందుకని మీరు ఇష్టం వచ్చినట్టు వెళ్తా ఉంటారు. కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే ఎంతో మర్యాదగా ఉంటుందని చెప్పేసి తెలుగు మహిళల తరపున మేము అందరం హెచ్చరిస్తా ఉన్నాం. నిన్ను రేపో మాపో పోలీసులు ఈడ్చుకెళ్తే కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి పంపిస్తారు. అలా పంపించకపోయినా కూడా ఇంటికొచ్చి మేమే తన్ని పంపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. నీ ఒళ్ళు అదుపులో పెట్టుకో, నీ నోరు కూడా అదుపులో పెట్టుకో. పట్టాభి గారు మాట్లాడితే ఏదో బోసిడీకే అన్నారని చెప్పేసి మీ ఇష్టానుసారంగా బూతులు మాట్లాడారని చెప్పి మీరు ఆ రోజున ఆయన ఇంటిని ధ్వంసం చేశారు, పార్టీ ఆఫీసును ధ్వంసం చేశారు. మరి ఈ రోజు నువ్వు మాట్లాడింది బూతులు కదా, పంచాంగం మాట్లాడావా అంబటి? పంచాంగం విప్పి మాట్లాడావా? నీ నోరు నువ్వు అదుపు తప్పి మాట్లాడావు. నోరు ఏదైతే నువ్వు జారావో ఆ జారిన దానికి నువ్వు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటది అని గుర్తుపెట్టుకో.
అంబటి వ్యాఖ్యలు నీచ రాజకీయాలకి పరాకాష్ట. అంబటి అంబోతులాగా మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. దున్నపోతులాంటి రాంబాబు గతంలో కాంబాబులాగా సుకన్య అని చెప్పి అయ్యని చెప్పి మాట్లాడిన సందర్భాలు మనం చూస్తాం. ఈరోజు వైసీపీ నాయకులు బూతుల పార్టీ అని చెప్పి వాళ్ళ రాష్ట్రం మొత్తం చేత్కరించుకొని అసహించుకున్నటువంటి పరిస్థితి దాపుడినా కానీ వీళ్ళకి బుద్ధి జ్ఞానం రావడం ఇంకా వైసీపీ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, లేకపోతే 11 సీట్లు కూడా రాకుండా పోతాయి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ అలవాటైపోయి ఇప్పుడు ఈ రాష్ట్రం మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా ఇవాళ కల్తీ మద్యం కేసు గురించి మాట్లాడుకుంటా ఉంటే దాన్ని డైవర్ట్ చేయాలని చెప్పి ఇవాళ AmbatiRambabu ఇవాళ chandrababu naidu గారి మీద ఒక గొప్ప నాయకుడు, ప్రపంచం మెచ్చినటువంటి నాయకుడు chandrababu naidu గారు, అటువంటి నాయకుడి తల్లి గురించి ఆ విధంగా వ్యాఖ్యలు చేయడం నీచానికి దారుణం, నీచానికి భాష మాట్లాడటం చాలా దారుణమైన అంశం. ఇప్పటికైనా రాంబాబు బుద్ధి తెచ్చుకో, బహిరంగ క్షమాపణ చెప్పు. అలా బహిరంగ క్షమాపణ చెప్ప పక్షంలో నీకు రోడ్డు మీద తిరిగే పరిస్థితి కూడా ఉందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ వైసీపీ నాయకులు అందరూ కూడా ఇవాళ ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, ఆల్రెడీ మీకు 11 సీట్లు పరిమితం చేశారు ప్రజలు, అయినా మీకు బుద్ధి రాలా. బుద్ధి జ్ఞానం ఎవరు కూడా కడుపు కారణం ఎవరు కూడా ఇలాంటి భాష మాట్లాడరు. కనీసం AmbatiRambabu చేసిన వ్యాఖ్యల్ని ఆ పార్టీ నాయకులు ఎవరు కూడా ఖండించకపోగా సమర్థిస్తా ఉన్నారు. ఒక సుదీర్ఘ రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తి, నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి తల్లి మీద ఆ విధంగా మాట్లాడితే, ఆ భాష మాట్లాడితే ఏ నాయకుడైనా ఖండిస్తారు. అటువంటి వైసీపీ పార్టీలో అందరూ దుర్మార్గులైన నాయకులు తయారయ్యి ఆ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా దుర్మార్గులుగా వ్యవహరిస్తారో వైసీపీ నాయకులు కూడా అదేవిధంగా ప్రవర్తిస్తా ఉన్నారు. అదేవిధంగా అంబటి రాంబాబుకు సలహా ఇస్తా ఉన్నా, నీకు చిప్పు తప్పినట్టు ఉంది. మీ నాయకుడు లండన్ వెళ్ళి మానసిక వైద్యశాలలో చూపించుకుంటూ ఉంటాడు. అదేవిధంగా నువ్వు కూడా లండన్, ఆస్ట్రేలియా, అమెరికా పోయి ఆ ఏదైతే నీకు రోగం వచ్చిందో, మెంటల్ రోగం వచ్చిందో, ఆ రోగానికి మందు వాడమని కోరుతా ఉన్నా. AmbatiRambabu గారి బహిరంగ క్షమాపణ చెప్పపోతే రాష్ట్రంలోని కార్మిక వర్గం అంతా ఏకమై రాష్ట్రాన్ని తరిమికొడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా పోలీస్ శాఖ వారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ అంశాన్ని సుమోటోగా స్వీకరించి అతని మీద కేసు బుక్ చేసి అతను అరెస్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.